సింగరేణి ఆర్జీ వన్ ఏరియాలో సివిల్ కాంట్రాక్టర్లు తోటి కాంట్రాక్టర్లపై దౌర్జన్యాలకు దిగిన ఉదంతం సంచలనం సృష్టించింది. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని మార్కండేయ కాలనీలో ఈ ఘటన చోటు చేసుకుంది. తను వేసిన టెండర్ వాపస్ తీసుకోవాలంటూ రింగ్గా ఏర్పడిన కాంట్రాక్టర్స్ అందరూ కలిసి బాధితుడి ఇంటిపై దాడికి దిగారు. సింగరేణి ఆర్జీ వన్లో క్లాస్ వన్ కాంట్రాక్టర్లు వీరగంటి నరేందర్ మరియు మారం సమ్మయ్య ఇంటిపైకి వెళ్లి ఇంట్లో ఉన్న మహిళలను భయభ్రాంతులకు గురిచేశారు. తన కొడుకుపై దాడి చేయడానికి వచ్చారని నరేందర్ తల్లి వీరగంటి రాధమ్మ ఆవేదన వ్యక్తం చేశారు. సుమారు యాభై మందికి పైగా కాంట్రాక్టర్లు తమ ఇంటిపైకి దాడికి దిగారని, తన కుమారుడు న్యాయంగా టెండర్లు వేశాడే గాని ఎవరికి అన్యాయం చేయలేదని వాపోయింది. తన కుమారుడికి ఏదైనా ప్రాణహాని జరిగితే వారిదే బాధ్యత అంటూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామన్నారు. దాడికి దిగిన వారిపై చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరామని తెలిపారు.
పొద్దున మా కొడుకు లేడు, వాళ్ళు హైదరాబాద్ పో పోయిండు. పోతే పోంగ కూడా చెప్పిపోయిండట వాళ్ళకు. చెప్పిపోతే కూడా పొద్దున వచ్చి మా డోరు కొట్టిండ్రు. డోరు కొడితే తలుపు తీసినాం. తీస్తే అమ్మ మీ కొడుకు లేడా అన్నారు. అంటే అన్న కదా, ఎందుకు మా కొడుకు మీకు ఎందుకంటే మాకు చెప్పు, ఎటు పోయిండు చెప్పు, రెండు రోజులాయే ఫోన్ ఎత్తుతలేడు, అస్సలు ఫోన్ ఎత్తుతలేడు, ఎటు పోయిండు మాకు దొరుకుతలేడు అన్నారు. అంటే మీకు దొరకకుంటే ఎటు పోతాడు, మీకెందుకు దొరకడు అని నేను అన్నా. అన్న వాళ్ళే దొంగ టెండర్ వేసిండు, మేము అందుకే వచ్చినాం, మాకు దొరుకుతలేడు అంటే దొంగ టెండర్ ఎందుకు వేస్తాడు నా కొడుకు? టెండర్లు వేసుకుంటారు మీరు అందరు వేసుకుంటారు ఆన్లైన్ టెండర్, వాడు గట్టిన వేసుకున్నాడు. దొంగ టెండర్ ఎందుకు వేస్తాడు? దొంగ టెండర్ వేసుకుంటారు. మరి టెండర్ వేసుకొని మరి ఈ చిన్న చిన్న చిన్నగా బతక తరగతులు బతకద్దా? మరి అందరూ పెద్ద పెద్ద టెండర్లు వేసుకుని మరి అన్నీ సంపాదించుకున్న వాళ్ళే మీరు ఇట్లా ఇట్లా మా ఇంటి వెనక్కి వచ్చిండ్రు. మరి ఈ చిన్న చిన్న పోరగాళ్ళు బతకద్దా? మరి మేము దొంగ టెండర్ వేసి ఏ పాడు సంపాదించిండు నా కొడుకు? ఏం సంపాదించిండు? మరి మాకన్నా బిల్డింగులా బావతులు ఉన్నాయా? గిదే ఇల్లు మాది అని నేను అన్నా. అంటే అన్నారు కదా, సరే నువ్వు బాగా మాట్లాడుతున్నావు కదా, వాడు బయటికి రాడా, మేము చూసుకుంటాం బయటికి వస్తే వాడు దొరకడా మాకు అని పక్క పొంటోడు అన్నాడు ఒకడు.
ఇంకోరు అంటారు వేరే
అంటే ఇంకోడు అన్నాడు కదా, కా ఆయన దొంగ టెండర్ వేయవలసి వచ్చిన పని ఏముంది అని మళ్ళీ అన్న. అంటే అన్నాడు కదా, ఇగో వేసిండు అందుకే మేము వచ్చినాం. వేసిండంటే అది ఎందుకు వేసిండో మీకెరక, వాడు వేసేటోడు కాదు, వాడు ఒకరి గురించి ఆలోచిస్తాడు కానీ వాని గురించి కూడా ఆలోచించుకోడు. అందరు బతకాలని అంటాడు నా కొడుకు. వాడు అట్లా దొంగ టెండర్ వేయడు నా కొడుకు.
ఎంతమంది వచ్చి ఎంతమంది వచ్చిర్రు ఇంటికి?
ఇంటికి సాగు యాభై మంది దాకా వచ్చారు, నలభై యాభై మంది.
యాభై అరవై మంది దాకా వచ్చిర్రు.
అంటే మీ.